సో ప్రస్తుతం నాంపల్లి కోర్టు నుంచి ఇప్పటికే అల్లు అర్జున్ని చంచల్గూడ జైలుకు తరలిస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే ట్రాఫిక్ క్లియర్ చేసి భారీ బందోబస్తు మధ్య కొద్దిసేపటి క్రితం ఆయన జైలుకు తీసుకెళ్లారు. కానీ సీన్ కట్ చేస్తే నాంపల్లి కోర్టులో క్వాష్ పిటిషన్ ఏదైతే అల్లు అర్జున్కి సంబంధించినటువంటి న్యాయవాదులు వేశారో ఆ పిటిషన్ రిజెక్ట్ చేసింది. కానీ సీన్ కట్ చేస్తే హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులతోటి మధ్యంతర బెయిల్ హీరో అల్లు అర్జున్కి వచ్చినటువంటి పరిస్థితి. ఈ సందర్భంలో పెద్ద ఎత్తున ఇప్పటికే చంచల్గూడ జైలుకి తీసుకెళ్లినటువంటి పోలీసులకు హైకోర్టు ఒక రకంగా షాక్ ఇచ్చింది. పెద్ద ఎత్తున హీరో అల్లు అర్జున్ ఫ్యాన్స్కి ఉదయం నుంచి కూడా ఒక రకంగా పోలీసులు షాక్ ఇచ్చారని చెప్పాలి. కానీ ఇవాళ సీన్ కట్ చేస్తే హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులతోటి ఊరట లభించింది హీరో అల్లు అర్జున్కి అని చెప్పుకోవాలి. పెద్ద ఎత్తున ఉదయం నుంచి నాటకీయ పరిణామాల మధ్య హీరో అల్లు అర్జున్కి బెయిలా జైలా అనే ఒక ఉత్కంఠ నెలకొన్నటువంటి నేపథ్యంలో పెద్ద ఎత్తున ఫ్యాన్స్ అందరూ కూడా ఒక రకంగా దిగ్భ్రాంతి ఆందోళన చెందుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే చిక్కడపల్లి పోలీసులు ఆయన్ని చంచల్గూడ జైలుకి వరకు కూడా తీసుకెళ్లిన సందర్భంగా ఇప్పుడు హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసినటువంటి నేపథ్యంలో ఇప్పుడు జైల్లోకి వెళ్ళిన తర్వాత అంటే లీగల్ ప్రొసీజర్స్ అన్ని ఫినిష్ చేసిన తర్వాత లోపల ఇంకా ఆయన పూర్తి స్థాయిలో ఆయన బ్యారెక్ కేటాయింపు కానీ లేకుంటే ఖైదీ నెంబర్ ఇప్పుడే కొద్దిసేపటి క్రితమే ఖైదీ నెంబర్ కూడా కేటాయించారు. కానీ ఇప్పుడు మధ్యంతర ఉత్తర్వులు హైకోర్టు ఇవ్వడంతో ఇప్పుడు ఆయన విడుదలయ్యే అవకాశం ఉంటుంది. కానీ ఈ మధ్యంతర ఉత్తర్వుల్ని లీగల్ టీం ఏదైతే బన్నీకి సంబంధించినటువంటి లీగల్ టీం చంచల్గూడ జైలు ఉన్నతాధికారులకు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. అక్కడ జైల్ జైలర్గా ఉన్నటువంటి ఆయనకు అందించిన తర్వాత కొన్ని లీగల్ ప్రొసీజర్స్ అన్ని చూసుకొని ఖచ్చితంగా సంతకాలు ఇవన్నీ పేపర్ డాక్యుమెంట్స్ ఆ మధ్యంతర ఉత్తర్వుల ప్రకారం కండిషన్ బెయిల్ ఏదైనా ఉంటే ఆ కండిషన్స్ అన్నింటినీ కూడా అనుగుణంగా అవన్నీ పరిశీలించిన తర్వాత అల్లు అర్జున్ ఈరోజు రాత్రికే విడుదలయ్యే అవకాశాలు ఉంటాయి. అంటే వాస్తవానికి అందరూ ఊహించిన దాని విధంగా ఏంటంటే రేపు సెకండ్ సాటర్డే సండే కోర్టులు పనిచేయవు. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా ఈ రెండు రోజులు జైల్లోనే ఉండాల్సి వస్తుంది, చంచల్గూడ జైల్లోనే అల్లు అర్జున్ అంటూ కూడా అందరూ భావించారు. కానీ సోమవారం కొంత పిటిషన్ విచారణకు వచ్చే అవకాశం ఉంటుంది, క్వాష్ పిటిషన్ అనుకున్నారు. కానీ ఇవాళ ఎవరు ఊహించినటువంటి విధంగా అరెస్ట్ జరగడం, అట్లాగే ఇవాళ అల్లు అర్జున్కి కొంత ఊరట లభించేలాగా హైకోర్టు అయితే మాత్రం ఒక మధ్యంతర ఉత్తర్వులు వెలువరించడం, మరోవైపు ఆయనకు బెయిల్ మంజూరు చేయటం. సో ఇవంతా కూడా అల్లు అర్జున్ ఫ్యాన్స్ అంతా కూడా సంబరాలు చేసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో తదుపరి అంటే ఈ కేసు పూర్వాపరాలు తదుపరి ఏ విధంగా కొనసాగుతాయనేది ఖచ్చితంగా కోర్టు అండర్లో, కోర్టు అండర్టేకింగ్లో జరగాల్సినటువంటి వాదోపవాదనలు ఈ కేసు నడుస్తూ ఉంటుంది. కానీ ఒక రకంగా చెప్పాలంటే ఇప్పటికైతే అరెస్టు చేసినటువంటి వ్యవహారం ఒక రకంగా Cm Revanth Reddy కూడా కొంతసేపటి క్రితం ఢిల్లీలో మొత్తం జాతీయ ఛానల్ రిపోర్టర్స్ అందరూ కూడా అడిగినటువంటి సందర్భంగా నేను తెలుసుకొని చెప్తాను అంటూ కూడా ఆయన మాట్లాడినటువంటి వ్యవహారం. అయితే ఆయన మాట్లాడిన తర్వాత ఇప్పుడు మధ్యంతర ఉత్తర్వులు కూడా వెలువడటం అనేది కొంత పెద్ద ఎత్తున ఫ్యాన్స్ అందరూ కూడా సంబరాలు చేసుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడే కొద్దిసేపటి క్రితమే చంచల్గూడ జైలుకి ఆయన బయలుదేరి అంటే పోలీసులు గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేసి మరి తీసుకెళ్లారు. ఈ సందర్భంగా ఇప్పుడు అల్లు అర్జున్ అయితే మాత్రం కొంత ఆయనకు హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వటం, మధ్యంతర బెయిల్ ఇవ్వటం అయితే మాత్రం కొంత ఊరట కలిగించే అంశం. ఇక తదుపరి వాదోపవాదాలు లేకుంటే ఈ కేసుకు సంబంధించినటువంటి వ్యవహారం అంతా కూడా హైకోర్టులో నడిచే అవకాశాలు ఉంటాయి. కానీ అంటే ఇప్పటికే పెట్టినటువంటి నాలుగు సెక్షన్స్ ఏదైతే వన్ ఎయిటీన్ కానీ వన్ నాట్ ఫైవ్ కానీ ఇట్లాంటి నాలుగు మూడు సెక్షన్స్ కొంత చిక్కడపల్లి పోలీసులు అల్లు అర్జున్ సంబంధించినటువంటి వ్యవహారంలో సంధ్యా థియేటర్లో తొక్కిసలాటకు సంబంధించి పెట్టారు. కానీ ఇవాళ ప్రధానంగా అక్కడ చెప్తున్నటువంటి ఏంటంటే సంధ్యా థియేటర్ సెవెంటీ ఎంఎం థియేటర్ వాళ్ళు ఇచ్చినటువంటి లెటర్ ప్రకారం బందోబస్తు కోరారు. నాలుగు ఐదు తారీఖుల్లో బెనిఫిట్ షోలు ఉండబోతున్నాయి, పెద్ద ఎత్తున ఫ్యాన్స్ అక్కడికి భారీగా కొంత గుమిగూడే అవకాశాలు ఉంటాయంటూ కూడా పోలీసులకి జా assistant commissioner of police Chikkadpally పోలీసులకు ఇచ్చినటువంటి నేపథ్యంలో అక్కడ ర్యాలీకి పర్మిషన్ తీసుకోలేదు అనేది వాళ్ళ పోలీసుల కొత్త వాదన. అంటే హీరో అల్లు అర్జున్ కానీ లేదంటే హీరో సినిమా క్రూ కానీ పుష్పకు సంబంధించి పుష్ప టూకి సంబంధించినటువంటి సినిమా క్రూ అంతా కూడా సినిమాకు వస్తున్నారు అని మెన్షన్ చేశారు తప్ప ఎక్కడ కూడా ర్యాలీ నిర్వహిస్తామంటూ కూడా ఎక్కడ పోలీసుల పర్మిషన్ తీసుకోలేదు. ఈ సందర్భంగా హీరో అల్లు అర్జున్ అక్కడ రాత్రి తొమ్మిదిన్నర సమయంలో పెద్ద ఎత్తున ర్యాలీగా సంధ్యా థియేటర్కి రావటం, మరోవైపు ఫ్యాన్స్కి అభివాదం చేయటం, ఫ్యాన్స్ పెద్ద ఎత్తున అల్లు అర్జున్ చూడడానికి ఎగబడటం, ఈ నేపథ్యంలో అక్కడ తోపులాట సంభవించి మహిళ మృతి చెందడం, మరో చిన్నారి ఇప్పటికే హాస్పిటల్లో చావు బతుకుల మధ్య కొంత ఇబ్బంది పడుతూ కోమా స్టేజ్లో ఉన్నారు. పెద్ద ఎత్తున ఆయన కూడా రేపో మాపో ఎప్పుడా అంటూ కూడా బతకాలని అందరూ కోరుకుంటారు, కానీ చావు బతుకుల మధ్య కొంత హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతున్నటువంటి పరిస్థితి. సో ఇవన్నీ కూడా ఒకసారి చూసుకుంటే ఖచ్చితంగా పోలీసులు చెప్తున్నటువంటి వాదన కానీ, లేకుంటే అల్లు అర్జున్ ఫ్యాన్స్ కానీ, లేకుంటే అల్లు అర్జున్ లీగల్ టీం చెప్తుంది కానీ, అంటే అల్లు అర్జున్కి దీంతో ఏం సంబంధం లేదు, కేవలం సంధ్యా థియేటర్ యాజమాన్యం, అట్లాగే అక్కడ వచ్చినటువంటి ఫ్యాన్స్, అట్లాగే పోలీసుల బందోబస్తు కూడా కొంత వైఫల్యం చెందారనేది వాళ్ళ అల్లు అర్జున్ ఫ్యాన్స్ చెప్తున్నటువంటిది, అట్లాగే వాళ్ళ లీగల్ టీం చెప్తుంది. అంటే ఇవాళ ఖచ్చితంగా పోలీసులదే బాధ్యత, పోలీసుల భద్రత ఇవ్వటంలో కానీ, లేకుంటే అక్కడ వాళ్ళందరికీ కూడా ఫ్యాన్స్కి కొంత సపోర్ట్ చేయడానికి కానీ, లేకుంటే భద్రత కల్పించడంలో పోలీసులదే వైఫల్యం అంటూ కూడా వీళ్ళు చెప్తున్నారు. ఈ సందర్భంగా ఈ వాదోపవాదనలన్నీ ఉన్నటువంటి నేపథ్యంలో కొంత అల్లు అర్జున్కి అయితే హైకోర్టు మధ్యంతర బెయిల్ ఇవ్వటం అయితే మాత్రం కొంత ఫ్యాన్స్ అందరికీ కొంత కొంత హ్యాపీ న్యూస్ అని చెప్పాలి. మరోవైపు అల్లు అర్జున్ కూడా భారీ ఊరట లభించిందని చెప్పాలి. సో ఆ ఆర్డర్ కాపీ ఎప్పుడైతే చంచల్గూడ జైలుకి అందుతుందో, జైలర్ కానీ ఉన్నతాధికారులకు అందుతుందో, ఖచ్చితంగా ఈ రోజు రాత్రికి అల్లు అర్జున్ బయటికి విడుదలయ్యే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి.